మనతో ప్రముఖ రాజకీయ, సామాజిక, ఆర్థిక విశ్లేషకులు వడ్డీ మల్లికార్జున్ ఉన్నారు. మల్లికార్జున్ గారు చెప్పండి, తాజాగా తిరుపతి లడ్డు వ్యవహారంలో పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. హిందువుల మనోభావాలకు సంబంధించి కూడా చాలా మంది పెద్దలందరూ కూడా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. మీకేమనిపిస్తుంది, లడ్డు విషయంలో ఏం జరిగి ఉండొచ్చు? ఇదంతా కూడా ఎప్పటి నుంచో ఈ ప్రసాదాలు స్వీకరించే వాళ్ళ మనోభావాలు ఎలా ఉంటాయి? ఇలాంటి పరిస్థితి అసలు వస్తుందని ఎవరు అనుకోలేదు. అంత దారుణమైన యుద్ధం జరుగుతుంది. ఇది రాజకీయ యుద్ధం అనుకోవాలా, లేకపోతే నిజంగా అక్కడ ఏం జరిగింది? పోనీ దాని మీద అసలు ఎట్లాంటి దర్యాప్తు అవసరం?
ఎస్, ప్రపంచంలోని హిందువులంతా కూడా శ్రీ వెంకటేశ్వర స్వామిని కలియుగ దైవంగా భావించి పూజిస్తారు. అంటే దశావతారాల తరువాత ఈ కలియుగంలో విష్ణుమూర్తి ఆ రూపంలో వెలిశాడు అనేటటువంటి గ్రంథాలు, పురాణ గ్రంథాలన్నీ కూడా అభివర్ణిస్తూ ఉంటాయి. అంతటి పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతిని ఈ రోజున ప్రపంచంలో ఉన్నటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతినేలాగా తిరుపతి వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైనటువంటి లడ్డూలో కొన్ని, దాంట్లో వాడినటువంటి నెయ్యిలో కొన్ని అభ్యంతరకరమైనటువంటి పదార్థాలు, అవశేషాలు ఉండటం, ఇవన్నీ కూడా ఎన్డిడిబి నిర్ధారించటం, రకరకాలుగా దాని మీద దేశమంతా కూడా ఈ రోజున భారతదేశం అంతా కూడా ప్రతి చోట కూడా దీని మీద నిరసనలు వ్యక్తమవటం, హిందూ ధార్మిక సంఘ సంఘాలన్నీ కూడా దీని మీద పెద్ద ఎత్తున ఆందోళనకు దిగటం, ఇవన్నీ కూడా చాలా జరుగుతూ వస్తున్నాయి. కానీ వాస్తవంగా మనం కొన్ని విషయాలు పరిగణనలో పరిగణలోకి తీసుకోవాలి. ఒకటి, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు చేసినటువంటి మొట్టమొదటి తప్పిదం కేజీ ఆవు నెయ్యి అనేది మూడు వందల ఇరవై రూపాయలకు కొనటం అనేది చాలా తప్పు అంశం అది. ఎందుకంటే బయట బజార్లో ఎక్కడ చూసినా కూడా ఈవెన్ రామ్దేవ్ బాబా ఆవు నెయ్యి అయినా సరే కేజీ ఎనిమిది వందలు తొమ్మిది వందల రూపాయలు ఉండే పరిస్థితుల్లో మూడు వందల రూపాయలకే ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యిని ఏ విధంగా వాళ్ళు సప్లై చేయగలుగుతున్నారన్న అంశాన్ని పట్టించుకోకపోవటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం.
ప్రపంచమంతా కూడా తిరుపతి వెంకన్న లడ్డు అంటే సాక్షాత్తు ఆ లడ్డు అందుకున్న ప్రతి ఒక్కడు కూడా ఆయన్ని ఆయన దర్శనం చేసుకున్నట్టు భావించి చాలా అపురూపమైనటువంటి ఒక బ్రహ్మ పదార్థంగా దాన్ని ప్రతి ఒక్కరు పుచ్చుకుంటారు. ప్రతి ఇంట్లో కూడా ఆ వీధిలో వాళ్ళు కానీ బంధువులు కానీ తిరుపతి వెళ్ళిన ప్రతి వాడు కూడా లడ్డూలు తీసుకురావటం, పంచటం, దాన్ని చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. మన తెలుగు వాళ్ళందరూ అంటే ఇంచుమించుగా హిందువులందరూ కూడా శనివారం నాడు పూజలో పెట్టుకొని వెంకటేశ్వర స్వామికి నైవేద్యం దాన్ని దీపారాధన చేసి నైవేద్యం కింద దాన్ని మళ్ళీ సమర్పించి అప్పుడు వాళ్ళు తీసుకుంటారు. అంతటి పవిత్రత ఉన్నటువంటి tirupathi laddu ఈ రోజున ఒక అపవిత్రమైనటువంటి పదార్థాలతో నిండి ఉండదని ఉంది అనే భా అనే పరిస్థితి రావటం నిజంగా హిందువులందరూ కూడా చాలా బాధపడవలసిన విషయం. ప్రపంచంలో ఎక్కడా కూడా ఏంటంటే ఒక ముస్లిమ్స్ కానీ క్రిస్టియానిటీకి కానీ ప్రతి వాళ్ళకి కూడా వాళ్ళ యొక్క మతం పట్ల చాలా పవిత్రమైన భక్తి భావాలు ఉంటాయి. అదేవిధంగా హిందువులు కూడా ప్రపంచంలోని రెండవ అతి పెద్ద ఆదాయ వనరులు కలిగినటువంటి దేవాలయంగా శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి వినతికెక్కాడు. అటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డు ఈ విధమైనటువంటి ఆరోపణలకు గురు గురవటం అనేది ఈ రోజున ప్రతి హిందూ, ఇక్కడ రాజకీయాలు కాదు, పార్టీలు కాదు, వ్యవస్థలు కాదు, వ్యక్తులు కాదు, ప్రతి హిందువు కూడా తన తన సొంత భా ఆధ్యాత్మిక వ్యవస్థకి తీరని మచ్చ, మాయని మచ్చ, తనకు తన తను భావించి పూజించేటటువంటి, తనని దేవుడిగా భావించి పూజ అంటే తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఈ విధమైనటువంటి అపరాధం జరిగిందంటే తట్టుకోలేకపోతున్నారు.
అంటే ఎలాంటి దర్యాప్తు జరిగితే నిజం బయటికి తెలిసే అవకాశం ఉంది?
ఎస్,
ఒకవేళ తప్పు జరిగితే ఎట్లాంటి శిక్షని మీరు వేయాల్సిన అవసరం ఉంది?
ఖచ్చితంగా ఇంతకంటే ఘోరమైన ఘోరమైనటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా తిరుపతి వెంకటేశ్వర స్వామి జరగటం, కొన్ని మూడు వందల సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు ఎప్పటికీ కూడా చిరస్థాయిగా కూడా లడ్డు అంటేనే తిరుపతి వెంకటేశ్వర స్వామి అనే విధంగా అది ఎప్పుడు కూడా దాని యొక్క క్వాలిటీ ఉంటుంది. కాబట్టి ప్రపంచంలో ఎంతోమంది దాన్ని అదే విధంగా తయారు చేయాలన్నా కూడా తయారు చేయలేకపోయారు. ఎందుకంటే అది ఆ భగవంతుడి శక్తి అని అందరూ నమ్ముతారు, ఆ లడ్డు యొక్క ఆ రుచి అదంతా కూడా. మరి అటువంటి లడ్డుని ఈ విధంగా కల్తీ పదార్థాలతోటి తయారు చేయటం అనేది తట్టుకోలేకపోయారు. కానీ వాస్తవానికి ఎన్డీడీబీ సర్టిఫై చేసిన దాంట్లో దాంట్లో ఖచ్చితంగా కల్తీ పదార్థాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు సర్టిఫికెట్ ఇవ్వటం జరిగింది.
కానీ ఈ రాజకీయ నాయకులు చెప్పేది కూడా తిరుపతికి నెయ్యి ట్యాంకర్లు వచ్చిన తర్వాత దాన్ని రెండు మూడు టెస్టులు చేసిన తర్వాత కానీ మేము దాన్ని డెలివరీ తీసుకోము వంటశాలలోకి అని చెప్పి చెప్తున్నారు. కానీ వాస్తవానికి తిరుపతిలో అటువంటి ల్యాబ్ ఫెసిలిటీస్ లేవు. దాన్ని కేవలం దాన్ని టెస్ట్ చేయాలంటే ఫుడ్ సేఫ్టీ అధికారులు మాత్రమే టెస్ట్ చేయాలి. కానీ గత కొద్ది కాలంగా నాకు తెలిసినంత వరకు ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా దాన్ని టెస్ట్ చేయకుండా అడ్డుకున్నారు. ఈ విషయం చాలామందికి తెలియదు, అడ్డుకున్నారు. మరి ఇటువంటి పరిణామాలు ఎందుకు జరిగినాయో, ఎలా జరిగినాయో, ఎవరు అడ్డుకున్నారో, ఎందుకు చేయనట్లేదో, ఎందుకు ఈ ఈ యొక్క దీనివల్ల వాళ్ళకి ఎంత లబ్ధి చేకూరిందో, దీన్ని ఎవరు దీన్ని ఈ విధంగా తయారు చేశారు అన్నది ఖచ్చితంగా బ్రహ్మ అసలు ఈ దేశంలోనే అత్యుత్తమమైనటువంటి దర్యాప్తు సంస్థలతోటి ఒకటి కాదు అన్నిటితో కూడా చేయించాలి. Not only మనం ఏదో సిబిఐ అనుకుంటాం, కానీ సిబిఐ మీద ప్రజలకు ఎప్పుడో విశ్వాసం కోల్పోయారు అందరూ. అది ఒక రాజకీయ పార్టీ చేతిలో కీలుబొమ్మలాగా ఉండే ఒక వ్యవస్థ అనుకుంటారు. కాబట్టి అత్యుత్తమైన అత్యుత్తమైనటువంటి దర్యాప్తు సంస్థతో దేశంలో, మన దేశంలోనే మనం దాన్ని దర్యాప్తు చేయించి దానిలో ఉన్నటువంటి ఇటువంటి పదార్థాలు నిజంగా ఏదన్నా ఉందని ఉన్నాయని తేలి తేల్చగలిగితే ఆ తర్వాత పరిణామాలకి బాధ్యులు ఎవరన్నది దాని మీద చర్య తీసుకోవాలి. భవిష్యత్తులో కూడా ఇటువంటి పరిస్థితులు ఎప్పుడు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎప్పుడు కూడా రాకూడదు. గతంలో కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో సమ్ క్రిస్టియానిటీ బొమ్మలు పెడతాం, టిక్కెట్లు వెనకాల ఏదో జెరూసలంకి సేవించండి అని తరించండి అని ప్రింట్ చేయటం, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే హిందువుల మనోభావాలు చాలా దెబ్బతీసినాయి అన్నీ. ఎందుకంటే మనం హిందువులు ఎవరు కూడా ఒక మసీదులోకి వెళ్ళి అమర్యాదగా ప్రవర్తించరు. అవసరం ఆ మసీదులోకి వెళ్ళామంటే వాళ్ళతో పాటు కూర్చొని నమాజ్ చేస్తాం, మనకు వచ్చినా రాకపోయినా. అలాగే ఒక చర్చిలోకి వెళ్ళామంటే ఆ చర్చిలో చాలా క్రమశిక్షణతో వాళ్ళతో పాటు కూర్చొని ఆ ఫాదర్ చెప్పే ఆ మీటింగ్ అయ్యేంత వరకు మనం విని బయటకు వస్తాం తప్ప మనం విమర్శించం, ఎవరిని తప్పు పట్టం, ఏ మతాన్ని తప్పు పట్టం. ఎందుకంటే ఈ దేశంలో భిన్నత్వంలోనే ఏకత్వం అనే ఒక రాజ్యాంగ పరిరక్షణ హక్కు అనేది ఈ దేశంలో అన్ని మతాలని కలిపి ఉంచింది. ఇటువంటి పరిస్థితుల్లో తిరుమల తిరుపతి దేవస్థానం హిందువులకు ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి ఈ విధంగా జరగటం అనేది అందరూ ఖండించవలసిన విషయం, చాలా దుర్మార్గమైనటువంటి విషయం.
అంటే మల్లికార్జున గారు, ఇక్కడ మతం అనేది ఒక జీవన విధానం.
ఎస్
ప్రపంచవ్యాప్తంగా అనేక మతాలు ఉన్నాయి, వాళ్ళ మత విశ్వాసాలకు అనుగుణంగా అన్ని చోట్ల నడుస్తున్నాయి. ఎక్కడ చూసినా ప్రపంచంలో ఏ మతానికి సంబంధించిన పెద్ద ఇన్స్టిట్యూట్ ఉన్నా లేకపోతే పెద్ద వాళ్ళ దేవాలయం ఉన్నా దాంట్లో రాజకీయ జోక్యం అనేది ఎక్కడ కనపడదు మిగతా మతాల్లో.
ఎస్ ఎస్
కానీ దురదృష్టం ఏంటంటే భారతదేశంలో తిరుమలలో జరిగే రాజకీయాలు ఎక్కడా చూడని విధంగా ఉంటున్నాయి. అంటే తిరుమల దేవస్థానానికి ఆ ట్రస్ట్ బోర్డు కమిటీ ఏర్పాటు చేయడం నుంచి అందులో దర్శనాలు ప్రోటోకాలు అని, లేకపోతే ప్రోటోకాల్ లేక సెలబ్రిటీలు సడన్గా వెళ్తే వాళ్ళకి దర్శనాలు జరగడం, సామాన్య భక్తులకు ఏమీ లేకపోవడం, అనేక రకాల ఇబ్బందులు. అక్కడ దేవుడు అని పేరు చెప్పి వ్యాపారం జరుగుతున్న పరిస్థితి అనేక దశాబ్దాలుగా మారుతూ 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 ఇప్పుడు పీక్స్లోకి వెళ్ళిపోయింది. దీన్ని ఎలా చూడాలి అసలు? అసలు రాజకీయాలతో కూడిన కమిటీలను ఎందుకు వేసి వేయాల్సి వస్తుంది?
ఖచ్చితంగా
ఎలాంటి వాళ్ళని ప్రతిపాదించాలి? ఎలా ఉంటే అక్కడ వ్యవస్థ బాగుపడే అవకాశం ఉంటుంది? సామాన్యుడు ఒకలాగా, లేకపోతే ధనవంతుడు ఒకలాగా, రాజకీయ నాయకుడు ఒకలాగా, సెలబ్రిటీ అయితే ఒకలాగా, దేవుడి దర్శనాలు ఉండడం దగ్గర నుంచి శ్రీవాణి టికెట్ల దాకా ఎంతో వ్యాపారంగా కింద కనబడుతుంది. దీన్ని ప్రక్షాళన జరగాలంటే ఏం చేయాలి?
ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఏంటంటే కేవలం ఒక ధార్మిక సంస్థలతో మాత్రమే నడపబడాలి. ఎందుకంటే ఈ దేశంలో మొద మొదటి నుంచి కూడా ఆనాడు శంకరాచార్యుల వారు ఎన్నో పీఠాలు స్థాపించాడు. ఆ పీఠాధిపతులు, ఆ మఠాలు అన్నీ కూడా ఈ రోజున ఉన్నాయి. హిందుత్వాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడుతూ వస్తున్నారు వాళ్ళందరూ కూడా. మరి అటువంటి వ్యక్తుల్ని తిరుమల తిరుపతి దేవస్థానంలోకి మీరు ఎందుకు తీసుకురారు? తిరుమల తిరుపతి దేవస్థానం నడపవలసింది ధార్మిక సంస్థలతోటి. ఎందుకంటే అత్యంత పవిత్రమైంది, ప్రపంచంలోనే గొప్ప దేవుడిగా పోపు తర్వాత వెంకటేశ్వర స్వామి కింద కలవబడేటటువంటి ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ఏమీ తెలియని చదువు సంధ్య లేనటువంటి రాజకీయ నాయకులతో నడపబడటమా, అన్య మతస్థులతోటి నడపబడటమా? ఇంతకంటే ఘోరం ప్రపంచంలో ఎక్కడన్నా ఉంటుందా? ఒక చే
అందులో కూడా రాజకీయ నాయకుల్లో కూడా అందరూ వ్యాపారస్తులు అన్ని రకాలు ఉంటున్నారు. వీళ్ళు రకరకాల వ్యాపారాల్లో దూరిపోతున్నారు.
ఎస్ అది
తిరుమలలో గదుల దగ్గర నుంచి, ప్రసాదాల దగ్గర నుంచి, టూరిస్టు బస్సులు, ట్రావెల్స్, లాడ్జీలు సర్వం వ్యాపారమయం.
ఎస్ అది సర్వం వ్యాపారమయం. తిరుమల తిరుపతిలో ఉన్నది ఏంటంటే అది ఒక వ్యాపార కేంద్రంగా తయారు చేశారు, పక్కా వ్యాపార కేంద్రంగా తయారు చేశారు. అక్కడ తిరుమల తిరుపతి వెళ్ళాలంటేనే ఒక సామాన్యుడిగా అయ్యే పని కాదు. ఎందుకంటే ప్రతిరోజు అరవై డెబ్బై వేల మంది భక్తులు వచ్చేస్తున్నారని ఒకప్పుడు బూటకపు ప్రచారాలు చేసేవాళ్ళు. తిరుమల తిరుపతి ఖాళీగా ఉన్నా కూడా ఖాళీగా ఉన్నా కూడా ఈ రోజున భక్తుల యొక్క రద్దీ అరవై వేలు ఉన్నారు, యాభై వేలు ఉన్నారు, డెబ్బై వేలు ఉన్నారు చేసేవారు. కానీ వాస్తవానికి తిరుపతి ఖాళీగా ఉండేది. అదేవిధంగా గదుల గదులన్నీ ఫుల్ అయ్యి ఉన్నాయని చెప్పేసి తాళాలు వేసి పెట్టేవాళ్ళు.
అదొక రకమైన వ్యాపారం.
లేకపోతే అదొక రకమైన మోసం. ఆన్లైన్లో వాళ్లే బ్లాక్ చేసేసేవాళ్ళు, రూములన్నీ కూడా చేసేసేవాళ్ళు.
ఇప్పటికే టికెట్లు ఎవరికి దొరకని పరిస్థితి కదా,
ఇప్పటికీ కూడా శ్రీవాణి టికెట్లు అన్నారు. నేను నిన్నే ఒక ఆయనకి లండన్ నుంచి ఒక ఒక భక్తుడు వచ్చాడు, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని తిరు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని. ఆయనకి దుర్మార్గంగా ఆయనకి రేణిగుంట ఎయిర్పోర్ట్లోనూ సమయం ఎక్కడో కూడా శ్రీవాణి టికెట్లు అమ్ముతారట, పదివేల రూపాయల టికెట్. ఆ పదివేల రూపాయల టికెట్ తీసుకోవడానికి వెయ్యి రూపాయలు లంచమట, పదకొండు వేలు ఒక్కో టికెట్కి.
పదకొండు వేలు అక్కడికి.
ఏమిటి ఇదంతా కూడా? ప్రపంచం అంతా వాళ్ళు చెప్పుకుంటారు కదా వెళ్ళి ప్రతి చోట కూడా కరప్షన్ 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 అని. మరి ఒక హిందూ దేవ ఒక ద భగవంతుణ్ణి దర్శించుకోవాలంటేనే అడుగు అడుగునా కూడా డబ్బులు చెల్లించుకోవలసిన స్థితిలో హిందూ ధర్మంపై హిందువులకు విశ్వాసం సన్నగిల్లదా? ప్రతి చోట నువ్వు ఒక చర్చిలోకి వెళ్ళాలంటే డబ్బులు ఇవ్వక్కర్లేదు, మసీదులోకి వెళ్ళాలంటే డబ్బులు ఇవ్వనవసరం లేదు.
అంటే
కానీ హిందూ దేవాలయాలు ప్రతి చోట కూడా స్పెషల్ దర్శనం, అర్చనలు, ఆ సేవలు ఈ సేవలు అని చెప్పేసి రకరకాలుగా అక్కడ వచ్చినట్టు భక్తుల్ని రకరకాలుగా గుంజుకోవటం డబ్బులు ఇవన్నీ కూడా. పోనీ ఇన్ని వేల కోట్లు ఇన్ని వందల కోట్లు మీరు సంపాదించేసేసి ఏం చేస్తున్నారు? పోనీ ఎక్కడన్నా శ్రీ వెంకటేశ్వర కాలనీలు కట్టించి ఒక పదివేల ఇళ్ళు కట్టించారా పేదలకి? ఎక్కడన్నా ఏదన్నా ప్రమాదాలు జరుగుతుంటే శ్రీ వెంకటేశ్వర ట్రస్ట్ ద్వారా వాళ్ళకి ఏమన్నా అందించారా సహాయం? అసలు ఈ డబ్బంతా ఏమవుతుంది? ఈ డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి? ఈ డబ్బులు మీరు ఏం చేస్తున్నారు? ఏదైతే మీరు కావాల్సినప్పుడల్లా గవర్నమెంట్ అవసరాలకు వాడేసుకోవటం అనేది, భక్తుడు తన జీవితం అంతా కూడా కష్టపడి రూపాయి రూపాయి పోగేసుకొని తిరుపతికి హుండీ కడతాడు. దాన్ని సంథింగ్ హుండీలో డబ్బులు వేసుకొని కట్టుకొని ఈ ముడుపు కడతారు.
మూడు ముడుపు కట్టి.
ప్లస్ వాళ్ళు ఇంటింటికి తిరిగి కూడా జోగి అంటారు, జోగి ఎత్తుకొని డబ్బులు కలెక్ట్ చేసుకొని ఆ డబ్బంతా తీసుకొని వచ్చి వాళ్ళు తిరుపతి వెంకటేశ్వర స్వామి హుండీలో వేస్తారు. ఇటువంటి కష్టజీవుల డబ్బంతా కూడా ఏమవుతుంది? ఏం చేస్తున్నారు? అణు అణువున కూడా తిరుపతిలో దోపిడీ తప్ప అక్కడ ఎక్కడా కూడా మనకి ఏంటంటే మన వెంకటేశ్వర స్వామి పట్ల భక్తి ప్రవృత్తులు కలిగే విధంగా ఎక్కడ ఏ అంశం కూడా ఉండదు.